హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ వీడియో అయితే 31st night ఇది ఫ్రెండ్స్. వేయడం కోసమని నేనైతే కసువుని చిమ్ముతున్నాను ఫ్రెండ్స్. పర్వీనా ఆంటీ అయితే కల్లాపు జల్లడానికి రెడీ అవుతుంది ఫ్రెండ్స్. అటు దిటికి ఇటు దాటికి చిమ్ముతున్నానని మా అమ్మ అయితే నన్ను తిడుతుంది ఫ్రెండ్స్. పర్వీనా ఆంటీ కల్లాపు జల్లుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా పర్వీన్ ఆంటీ కల్లాపు జల్లుతుంది. అలాగే మా పర్వీన్ ఆంటీ డ్రెస్ మీద అంతా ఆ కల్లాపు జల్ల నీళ్లు పడ్డాయి ఫ్రెండ్స్. మా పర్వీన్ ఆంటీకి అయితే ఎక్కువగా అంటుకుంది ఫ్రెండ్స్. మా అమ్మకైతే చుక్కలు చుక్కలుగా పడింది ఫ్రెండ్స్, అది రంగుగా ఉండడం వల్ల. కల్లాపు జల్లడం అయిపోయాక మా అమ్మ అయితే ముగ్గేయడం స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్. మీరు కూడా 31st night ముగ్గులు వేశారా ఫ్రెండ్స్? బాగానే వేసుంటారు. మా అమ్మ అయితే ముగ్గేయడం స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్. మేమైతే మా అమ్మ ముగ్గేయడం ఆలస్యం ఫ్రెండ్స్. మేమైతే రంగులు పట్టుకొని రెడీ ఉన్నాం ఫ్రెండ్స్ వేయడానికి. మా అమ్మ వాళ్ళైతే ముగ్గేసాక కలర్స్ వేయనివ్వట్లేదని నేనైతే ఇంకో వైపు ముగ్గు వేశాను ఫ్రెండ్స్. అమ్మ అయితే చుక్కలు పెడుతూనే ఉంది ఫ్రెండ్స్, ముగ్గే వేయట్లేదు. చుక్కల ముగ్గు అనుకుంటాను ఫ్రెండ్స్. పెట్టు పెట్టు చూస్తా ఎంతసేపు పెడతావో. ముగ్గు అయితే వేసింది ఫ్రెండ్స్. సగం ముగ్గు వేసేసి రంగులు వేయడం మొదలుపెట్టారు ఫ్రెండ్స్. ఒకవైపు ముగ్గేస్తుంటే మా పర్వీన్ ఆంటీ ఇంకోవైపు రంగులు వేస్తుంది ఫ్రెండ్స్. నేను చూసారా ఎలా ఇంకో గుమ్మం ముందు బెలూన్స్ వేసి హ్యాపీ న్యూ ఇయర్ అని ఎలా రాశానో. అయితే నేను స్కూల్లో నేర్చుకున్న డ్రాయింగ్ ఫ్రెండ్స్. కానీ మా ఇంటి కింద పిల్లలు వచ్చి ఇట్లా చూడండి ఎలా ముగ్గు పోసారో అక్కడ. నా ముగ్గు బాగుందా, మా అమ్మ వాళ్ళు వేసిన ముగ్గు బాగుందా? బాగుందా ఫ్రెండ్స్ ముగ్గు? అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ ఆంటీ వాళ్ళు టార్చ్ లైట్ పెట్టుకొని మరీ ముగ్గేస్తున్నారు ఈ చీకటికి. ఏ లైట్ సహాయం తీసుకోకుండా వీధి లైట్తోనే వేసేస్తున్నాం ఫ్రెండ్స్. మేము వేసే ముగ్గులేమో కానీ బజార్లో బండుల్ని ఆటోల్ని తిరగనీయకుండా అడ్డంగా ఉన్నాం ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళు ముగ్గేసుకుంటుంటే మేమైతే తెలియకుండా వెళ్ళి మా అమ్మ వాళ్ళకి చెప్పకుండా తీసుకెళ్ళి మేము కూడా ముగ్గులు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళేమో అరుస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నేను అలిగానని చెప్పేసి అక్కడ కొన్ని వర్డ్స్ రాసేసి నాకు ఇచ్చారు ఫ్రెండ్స్ రంగులు వేయమని. పోయినసారి న్యూ ఇయర్కి అయితే వేసిన ముగ్గు అయితే పొద్దున కల్లా అంతా చెడిపేశారు ఫ్రెండ్స్. కావాలనే చేశారు ఫ్రెండ్స్ ఎవరో కానీ, మొత్తం ముగ్గంతా చెడిపేశారు. ఈసారి పొద్దున్నే చూస్తే మా ఇంటి ముందు ఆంటీ కావాలనే నీళ్లు కొట్టి చెడిపేసింది. అడిగితే చూసుకోక పడ్డాయిలే అని చెప్పింది ఫ్రెండ్స్. ఏం చేస్తాం, కష్టపడేస్తే ఏం ప్రయోజనం లేదు ఫ్రెండ్స్. మీరు ఇంతకన్నా పెద్ద పెద్ద ముగ్గులు వేశారు కదా న్యూ ఇయర్ కోసం. మా ముగ్గు అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా.
ముగ్గులు అయిపోయాక పక్కన వాళ్ళ ముగ్గులు చూడడానికి వెళ్ళింది ఫ్రెండ్స్ మా అమ్మ. ఫస్ట్ టైం వెళ్ళింది ఫ్రెండ్స్, ఎప్పుడు వెళ్ళేది కాదు. ఒక టార్చ్ లైట్ వేసుకొని ముగ్గేస్తున్నారు కదా, వాళ్ళు ఏ ముగ్గేస్తున్నారో చూడడానికి వెళ్ళింది ఫ్రెండ్స్. ఇక్కడైతే బార్డర్స్కి ఇంకా కలర్ వేయలేదు ఫ్రెండ్స్. అయితే మా అమ్మ ముగ్గులు చూడడానికి బయలుదేరింది. ఇక్కడైతే ఇంకా నేమ్స్ రాయలేదు ఫ్రెండ్స్. ఈ చీకట్లో అయితే ఒక్క ముగ్గు కనపడట్లేదు ఫ్రెండ్స్ ఇక్కడ, కానీ ముగ్గు అయితే వేశారు. ఇప్పుడు ఈ టార్చ్ లైట్ పెట్టుకొని వేస్తున్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళింది ఫ్రెండ్స్ మా అమ్మ. చూసారా ఎలా వేసారో నెమలి? బాగుంది కదా. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఫ్రెండ్స్ టార్చ్ లైట్ వేసుకొని వేస్తున్న ముగ్గు. అమ్మ చూస్తుందని చెప్పేసి ఆంటీ టార్చ్ లైట్ తీసుకొచ్చింది ఫ్రెండ్స్ అమ్మని చూడమని. సంవత్సరం అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్స్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye friends.